కంఠాధ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైకతాపన్న కట్యదో భాగధారిణి. కంఠ భాగము నుంచి కటి భాగము వరకు ఉన్న మధ్యకూట స్వరూపము నీవేనమ్మా, నీకు నమస్కారము అని ఇక్కడ విశేషంగా చెప్పబడింది. కంఠ భాగము నుంచి కటి భాగము వరకు ఉండే ఈ మధ్యకూట స్వరూపము సరిగ్గా ఐదు అక్షరాల యొక్క సముదాయము. అవి అమ్మవారి యొక్క బీజాక్షరాలు. వాటిని గురువులు యోగ్యత ఉన్న వారికి మంత్రోపదేశం చేస్తే వాళ్ళు దానిని రహస్యంగా ఉపాసన చేస్తారు. దాని యొక్క స్వరూపము నీవేనమ్మా అని ఇక్కడ విశేషంగా చెప్పబడింది. శక్తి కూటైకతాపన్న కాట్యదో భాగధారిణి, శక్తి కూట ఏకత కట్ యదో భాగధారిణి, శక్తి కూటముతో అభేదము పొందినటువంటి కటి భాగము కలిగిన దాన, అదో భాగము కలిగిన దాన. సరిగ్గా ఇది మూలాధార చక్రానికి సంబంధించినటువంటి slokam. మూలాధార చక్రము నుంచే మనిషికి ఉండేటువంటి సృజనాత్మక కళలన్నీ కూడా వ్యక్తమవుతాయి. చిత్రలేఖనము, సంగీతము, కవిత్వము, నాట్యము అనేటువంటి అనేక రకాల లలిత కళలన్నీ కూడా దేవి అనేక శక్తి సంపన్నురాలైనటువంటి దేవి చేతనే ఇవన్నీ కూడా మనకు ప్రసాదింపబడతాయి. కాబట్టి వాటి యొక్క స్వరూపము నీవేనమ్మా, శక్తి కూటైకతాపన్న కట్యదో భాగధారిణి, నీకు నమస్కారము.